బ్రతికినన్నాను నీ బ్రతికినన్నాను నీ
బ్రతికినన్నాను నీదు భజన తప్పను కాని మరణకాలము యందు భరతునేమో
రే రే వదలకండి, చంపుతారు చంపుతారు.
ఆయేల యమదూతలాగ్రముల వచ్చి ప్రాణములు పెకలింపబట్టినప్పుడు కపవాత పైతంబు కపగా ప్రభసేత కప ఇసుకమునందు కష్టపడచు నాజిమ్మతో నిన్ను నారాయణాయాని పిలతునో సేపసేత పిలువలేదో.
నాటికిప్పుడే లేదు నీ నాది భజన అలిసెదో వినరయ్య సంహార దైన్యముగను
బాబా భజన సంహార నరసింహ దుష్టదురా.
స్వాముల వారికి జై నల్లపోచమ్మ మాతాకు.
జై వీరా నలవసమ్మ మాతాకి. జాంబవంతుడా నేను వచ్చి దివి నారోరి, జాంబవంతుడా నేను వచ్చి దివి నారోరి, జాంబవంతుడా నేను. భూజేగముల కెల్ల గొప్పవాడాను రోరి, భూజేగముల కెల్ల గొప్పవాడాను రోరి, భూజేగముల కెల్ల. భూమి లేదు గదరా, ఆకాశము లేదు గదరా, భూమి లేదు గదరా, ఆకాశము లేదురా, భూమి లేదు గదరా. నామరూపంబు లేక వచ్చిన వాడనురా నామ రూపము లేక. వచ్చిన వాడనురా నామ రూపము లేక. గొప్పగా భూమిలోన తప్పక వెలసి తిరిరా గొప్పగా భూమిలోన తప్పక వెలసి తిరిరా గొప్పగా భూమిలోన. ఓంకార స్వామిని నేను మదిలో నా దలిసేదనురా ఓంకార స్వామిని నేను మదిలో నా దలిసేదనురా ఓంకార స్వామిని నేను. ధరణి హాయులాపురము రాముణ్ణి దలిసేదనురా ధరణి హాయులాపురము రాముణ్ణి దలిసేదనురా ధరణి హాయులాపురము. మరవక నరసింహదాసుని మదిలో నా దలిసేదనురా మరవక నరసింహదాసుని మదిలో నా దలిసేదనురా మరవక నరసింహస్వామిని. విద్య చెప్పిన గురువులకు పదివేల వందనములు విద్య చెప్పిన గురువులకు పదివేల వందనములు విద్య చెప్పిన గురువులకు. వీరంజనేయులాను కోరి బలిగించేదాను వీరంజనేయులాను కోరి బలిగించేదాను వీరంజనేయులాను వీరంజనేయులాను కోరి బలిగించేదాను వీరంజనేయులాను. మరవక శ్రీ నామాపురము మదిలో నాదలిసేదాను మరవక శ్రీ నామాపురము మదిలో నాదలిసేదాను మరవక శ్రీ నామాపురము.
జై nalla pochamma మాతాకి.
అయ్యా అయ్యా
ఏ సేవక, ఏమంటారు ఇది?
ఎక్కడికి వచ్చినాయా?
నేనా బిడ్డ, నేను ఒక జాంబవంతుని.
జాంబవంతునివి.
అవును,
ఏం పని చేస్తావు?
భూమి కన్నా ఆకాశం కన్నా ఆరు నెలలు ముందు పుట్టినంటి మహా వ్యక్తిని నేనే.
అరే మూర్ఖుడా, అప్పుడు భూమి లేదంట, ఆకాశము లేదంట. ఈయన భూమి కంటే ముందు ఆకాశం కన్నా ముందు ఆరు నెలలు పుట్టినాడు జాంబవంతుడు. ఒట్టి మాట కాదు ఇది.
భూమి కన్నా ఆకాశం కన్నా ముందు పుట్టాడు.
ఆ మరి ఏమనుకుంటున్నావు?
చిన్న చిన్నగా చేస్తున్నావా?
కాదు దేవుడు, నీకు దండం పెడతా, మాకు చేత కాదు. మరి భూమి ఏమో ఆకాశం ఏమో మాకు తెలియదు. అంతకు ముందు పుట్టినావంట,
మరి అంతకుముందు ఆరు నెలలు.
ఆరు నెలలు ముందు పుట్టిండు ఇంకా.
ఆరు నెలల ముందు.
అవును సేవక,
అప్పుడు కలియుగము లేదంట.
కలియుగం లేదు,
లేదు.
లేదు కలియుగం లేదు, కలియుగం ఇప్పుడు పుట్టిస్తా సేవక.
పుట్టి స్వామి ఎట్లను
ఈ విధముగా జాంబవంతుడు వచ్చిండు. ఆయన భూమి కంటే ఆరు నెలల ముందు పుట్టిండు. అయితే శాస్త్రం వినాలి, ఒట్టి కాదు.
అదే
అయితే భూమి లేదు అప్పుడు, ఆకాశము లేదు. ఈయన జాంబవంతుడు ఆరు నెలల ముందు పుట్టినట. అప్పుడు మాత్రము ఎవరిని తేవాల్సిన చూద్దాం మరి. స్వామి
అయ్యా జై nalla pochamma మాతాకి. ఓం నామో బిందు కాల ఆరు శక్తి, ఓం నామో బిందు కాల వరదింతు ఆది శక్తి, ఓం నామో బిందు చాలా. అందరూ నీతోని అవతారమెత్తేదారు, అందరూ నీతోని నీవు అవతారమెత్తేదారే, అందరూ నీతోని. నీవు ఆకాశమందున ఒక్కడే దేవుడు గలడు, ఆకాశమందున ఒక్కడే దేవుడు గలడు, ఆకాశమందున. ధరణీయాయులాపురి దాముడే గలసేదాను, ధరణీయాయులాపురి దాముణ్ణి దలిసేదాను, ధరణీయాయులాపురి. మరువాక నారాసిముల మదిలో నా దలిసేదాను, మరువాక నారాసిముల మదిలోనో దలిచేదాను మరువాక నారాసింహులా. విద చెప్పిన గురువులకు పదివేల వందనములు. విద చెప్పిన గురువులకు పదివేల వందనములు. విద చెప్పిన గురువులకు ధరణి శ్రీ నామాపురము దాముణ్ణి దలిసేదాను. ధరణి శ్రీ నామాపురము దాముణ్ణి దలిసేదాను. ధరణి శ్రీ నామాపురము విద చెప్పిన గురువులకు పదివేల వందనములు. విద చెప్పిన గురువులకు పదివేల వందనములు. విద చెప్పిన గురువులకు పదివేల వందనములు. పాటించి మొక్కేదాను. పదివేల వందనములు. జై nalla Pochamma మాతాకి. ఓం హ్రీం.
మూలం చేస్తాను స్వామి.
ఇక్కడ సేవక
అరే అయితే ఇప్పుడు ఆదిశక్తిని పుట్టిస్తున్నాడు.
అది ఓం నీ మాట నన్ను మాయం చేస్తున్నా నా నాపే
నిన్ను మాయం చేయ సేవక,
పెళ్ళాం గొప్పని
అందరిద్దరు సేవక.
చెప్పలేం.
అట్లా దుర్మార్గం వద్దు. ఇక్కడ కలియుగము పుట్టనున్నది, పెరగనున్నది.
ఓకే.
అంతే,
అందుకోసము ఒక ఆదిశక్తిని పుట్టించి నరమానవులను జన్మిస్తున్నా.
ఓం నీ అనగానే వచ్చేస్తా భూదేవత.
ఆదిశక్తిని పుట్టిస్తాడు ఇక. అరే ఆయన
మరి నేను భూమి కన్నా ఆకాశం కన్నా ముందు పుట్టినా రాదా?
వస్తాడు వస్తాడు.
అయితే నీ చేతిలో గల పని అది.
నా చేతుల కల్లా పని మరి.
ఈ విధముగా అక్కడ జాంబవంతుడు ఆయన మహిమ చేత ఒక ఆదిశక్తిని పుట్టించింది తనలారా.
సరే.
ఆదిశక్తి ఎట్లా వస్తుంది చూద్దాం మరి.